హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మీ కానమోకు స్వరంలో సమాచారాంశంగా ఈ అంశం క్వాంటమ్ కంప్యూటింగ్ అనే అంశాన్ని వినండి. నిన్నో నిశ్శబ్ద అంకురార్పణ ఆంధ్రాలో జరిగింది. ఇది అమరావతి గురించి కాదు, కానీ అది ఇప్పుడు అంతర్జాతీయ మీడియా మరియు మ్యాగజైన్ల ముఖ్యాంశాలుగా మారాయి. స్టాక్ మార్కెట్లలో సదరు స్టాక్స్ను కూడా ప్రభావితం చేస్తుంది. Global media and magazine headlines. The New York Times: India steps into quantum race with I B M and T C S partnership in Andhra Pradesh. The Wall Street Journal: I B M Tata Consultancy to build India's first quantum computing tech park. Reuters: I B M and T C S join forces to establish quantum hub in southern India. Financial Times: India aims to become quantum powerhouse with ambitious tech park project. Nature: Quantum leap for India, new tech park to house advanced I B M system. Science Magazine: India bets big on quantum computing with landmark investment. TechCrunch: I B M and T C S team up to bring quantum computing to Andhra Pradesh. The Verge: India's first quantum valley tech park to feature I B M's latest quantum computer. M I T Technology Review: India's quantum ambition takes shape with new tech park. The Economist: India's quantum quest, a bold move into the future of computing. Quantum కల సాకారమవుతుందా? ఆంధ్రప్రదేశ్లో సంచలనం. ఒక ఊహ, ఒక అద్భుతం, ఒక సరికొత్త సాంకేతిక విప్లవం మన కళ్ళ ముందే ఆవిష్కృతం కాబోతుంది. విశ్వంలోని అత్యంత సంక్లిష్టమైన రహస్యాలను ఛేదించే శక్తి మన ముంగిట నిలవబోతుంది. అదే క్వాంటమ్ కంప్యూటింగ్. ఇది కేవలం ఒక సాంకేతికత కాదు, ఇది భవిష్యత్తును మార్చేసే ఒక శక్తి. Reactions analyst.
టెక్ ప్రపంచం సంభ్రమాశ్చర్యాలు. ఈ ప్రకటన వెలువడగానే ప్రపంచవ్యాప్తంగా టెక్ దిగ్గజాలు సంభ్రమాశ్చర్యాలకు గురయ్యాయి. స్టాక్ మార్కెట్లో ఉత్సాహం. ఈ ప్రకటన వెలువడిన వెంటనే స్టాక్ మార్కెట్లో ఐబిఎం మరియు టీసీఎస్ షేర్లు స్వల్పంగా పెరిగాయి. ఇన్వెస్టర్లు ఈ దీర్ఘకాలిక పెట్టుబడిని ఒక సువర్ణావకాశంగా భావిస్తున్నారు. క్వాంటం టెక్నాలజీ భవిష్యత్తులో తిరుగులేని శక్తిగా ఎదుగుతుందనే నమ్మకంతో కొనుగోళ్లు పెరిగాయి. సోషల్ మీడియాలో టెక్కీల కేరింతలు. సోషల్ మీడియాలో ఈ వార్త ఒక తుఫానులా వ్యాపించింది. క్వాంటమ్ ఆంధ్రప్రదేశ్ అంటూ తమ ఆనందాన్ని, గర్వాన్ని వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులు, యువత ఈ పరిణామాన్ని తమ భవిష్యత్తుకు ఒక గొప్ప అవకాశంగా భావిస్తున్నారు. ప్రపంచంలోని మూడు దిగ్గజ టెక్నాలజీ మరియు ఇంజనీరింగ్ సంస్థలు ఐబిఎం, టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ మరియు లార్సన్ అండ్ టూబ్రో మన రాష్ట్రంలో భారీ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చాయి. ఈ ప్రకటన నిన్న ముఖ్యమంత్రి సమక్షంలోనే మే రెండు ఇరవై ఇరవై ఐదున ఉదయం నాడు వెలువడింది. ఇది కల కాదు, అవును, మీరు వింటున్నది నిజమే. టీసీఎస్, ఐబిఎంలు కూడా వారి కంపెనీల వెబ్సైట్స్లో పెట్టారు. అమరావతిలో రూపుదిద్దుకోబోతుంది భారతదేశపు మొట్టమొదటి క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్. ఇది కేవలం ఒక భవనం కాదు, ఇది భవిష్యత్తు తరాల పరిశోధనలకు, ఆవిష్కరణలకు ఒక వ్యాలీ కాబోతుంది. ఈ టెక్ పార్కును జనవరి ఒకటి ఇరవై ఇరవై ఆరున దేశానికి అంకితం చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. మరి ఇందులో కొలువుదీరబోయే ఆ అద్భుత యంత్రం ఏమిటో తెలుసా? ఐబిఎం యొక్క సరికొత్త సృష్టి ఐబిఎం క్వాంటమ్ సిస్టమ్ టూ. ఏకంగా నూట యాభై ఆరు క్యూబిట్ల హెరాన్ క్వాంటమ్ ప్రాసెసర్తో ఇది భారతదేశపు సాంకేతిక చరిత్రలో ఒక సంచలనం సృష్టించబోతుంది. సామాన్య కంప్యూటర్లు తలమునకలయ్యే లెక్కలను ఇది క్షణాల్లో పూర్తి చెయ్యగలదు. క్లిష్టమైన సమస్యలకు క్వాంటం పరిష్కారాలను కనుగొనడంలో వైద్యం నుండి తయారీ వరకు వివిధ రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురావడంలో టీసీఎస్ తన మేధోశక్తిని ఉపయోగించనుంది. అంతేకాదు, ఈ టెక్ పార్కులోని శాస్త్రవేత్తలకు ఐబిఎం యొక్క శక్తివంతమైన క్లౌడ్ క్వాంటమ్ కంప్యూటర్లను అందుబాటులోకి తీసుకురానున్నది. ఈ టెక్ పార్క్ యొక్క మౌలిక సదుపాయాల అభివృద్ధిని ఎల్ఎన్టీ పర్యవేక్షిస్తుంది. తద్వారా అత్యాధునిక సాంకేతికతకు అనుగుణంగా అన్ని హంగులు ఉంటాయి.
మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ క్వాంటం కలను నిజం చేయడానికి అహర్నిశలు కృషి చేస్తుంది. అమరావతిని క్వాంటమ్ కంప్యూటింగ్ టెక్ పార్కును ప్రపంచ పటంలో ఒక ప్రత్యేక స్థానంలో నిలబెట్టాలనే దృఢ సంకల్పంతో ఉంది. దీని ద్వారా వేలాది అత్యాధునిక ఉద్యోగాలు సృష్టించబడతాయి. ప్రపంచ నలుమూలల నుండి మేధావులు ఇక్కడికి తరలి వస్తారు. భారీగా పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నాయి. జీఎస్టీ నిర్వహణ నుండి ఖచ్చితమైన జనాభా లెక్కల విశ్లేషణ వరకు ప్రతి రంగంలోనూ క్వాంటం టెక్నాలజీ ఒక కొత్త శకానికి నాంది పలుకుతుందని ప్రభుత్వం విశ్వసిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఇక కేవలం ఒక్క రాష్ట్రం కాదు, ఇది క్వాంటం విప్లవానికి కేంద్రం కాబోతుంది. జనవరి ఒకటి ఇరవై ఇరవై ఆరు కోసం ఎదురు చూద్దాం. చరిత్ర సృష్టించబడబోతుంది. ఇలాగే ఓ రోజు సైలెంట్గా ముఖ్యమంత్రి పాతికేళ్ల క్రితం ఆనాటి హైదరాబాద్ జీనోమ్ వ్యాలీ అంటే నవ్వుకున్నారు. కట్ చేస్తే కరోనా సమయంలో ఆ వ్యాలీలోని భారత్ బయోటెక్ వ్యాక్సిన్ కోసం ప్రపంచమే పడిగాపులుగాస్తూ ఎగబడి కొని వేయించుకుంది. అమరావతి కూడా క్వాంటం వ్యాలీగా మారి తీరుతుంది. మారే వరకు నేటి ముఖ్యమంత్రి వదిలిపెట్టరు అనే ఈ అంశం క్వాంటమ్ కంప్యూటింగ్ అనేటువంటి సమాచారాంశంగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.